రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనకి బలమైన సూచన చేస్తూ ఉన్నా. నేను మీ PRUTHVIRAJ. షాద్నగర్ నియోజకవర్గ 2028 జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాను. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సాంకేతిక అంశాలపైన మొదటి నుంచి కూడా మనం గమనిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సాంకేతికత పైనే ఎక్కువ శ్రద్ధ చూపెట్టింది. మనం చూసినట్టయితే ఈరోజు పిల్లల కోసం ఏది మన స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన అన్ని కోర్సులను తీసుకొని రావడం జరిగింది. అట్లాగే కోస్గి మండలంలో కూడా ఎమ్మెల్యే గారి నియోజకవర్గంలో ఒక పాలిటెక్నిక్ కళాశాలని అప్గ్రేడ్ చేసి ఇంజనీరింగ్ కళాశాలకి మార్చడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్టయితే మొత్తం రాష్ట్ర నియోజకవర్గంలో ఈరోజు వెబ్సైట్ ద్వారా ఎవరైతే ఈ పిల్లలు పాలిటెక్నిక్ ఎంట్రన్స్లోకి వెళ్తూ ఉన్నారో అట్లాగే ఇంజనీరింగ్ కళాశాలలోకి వెళ్తూ ఉన్నారు. ఈరోజు విపరీతమైన పెరిగిపోయిన ఛార్జెస్, ఏది వాళ్ళ ఫీజు ఛార్జెస్, అవి ఈరోజు భరించలేని స్థితికి వచ్చేసారనమాట. పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలు ఈరోజు చాలా భయంకరమైన భయానక పరిస్థితి ఎదుర్కోబోతున్నారు. ఈరోజు మనం గమనించినట్టయితే ఈరోజు ఆ కాలేజీలలో మొన్న జరిగిన ఈ వెబ్సైట్ సంబంధించిన తరగతులలో మొన్న జరిగిన వాల్యుయేషన్లో దాదాపు 80% మంది విద్యార్థులు ఈ కళాశాలలకన్నిటికీ నో అని చెప్పారు. అంటే భయపడుతున్నారు ఇక్కడ ఫీజుల కోసం. మరీ ముఖ్యంగా మనం లాస్ట్ ఇయర్ కూడా గమనిస్తే కేవలము చాలామంది తల్లిదండ్రులు కూడా ఫీజులపైనే వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా అదే ప్రభుత్వం, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ అదే బాధని మనం, అంటే అదే బాధని ఈరోజు రాష్ట్ర సమాజంలో ఉండే తల్లిదండ్రులందరూ కూడా, అంటే ఇక్కడ తల్లిదండ్రులు అంటే ధనవంతుల గురించి కాదు, వాళ్ళు ఎట్లాగైనా కట్టుకుంటారు, కానీ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా చాలా అవస్థలు పడతారు ఆ ఫీజులు కట్టాలంటే. పిల్లలకు చదివించుకోవాలని వాళ్ళ భవిష్యత్తు ఈరోజు పణంగా పెట్టి, ఈరోజు చూడండి మీరు పిల్లలు చదువుకునేటప్పుడు తల్లిదండ్రుల సంతోషం చాలా ఉంటుంది. అట్లాంటి పిల్లలు ఈరోజు ఇంట్లో మానసికంగా నష్టపోయి, అంటే మానసికంగా కృషించిపోయి అదే పిల్లలు ఇంట్లో కూర్చుంటే ఆ తల్లిదండ్రుల యొక్క బాధ ఎట్లా ఉంటుందో దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. రాష్ట్ర సాంకేతికతను వాళ్ళు పెంచిన ఫీజులని మళ్ళీ మళ్ళీ చెప్తాను, దయచేసి తగ్గించండి. ఈరోజు పిల్లలకు పేద వర్గాలు, ఎందుకంటే ఇక్కడ మీరు బాగా గమనిస్తే రాష్ట్రంలో అందరూ ధనవంతులు ఉండరు, అందరూ ధనవంతులు కారు. మీరు ఏ గ్రామాలు తీసుకున్నా, ఏ పట్టణాలు తీసుకున్నా, దాంట్లో భౌగోళిక అంశాలు ఏవి తీసుకున్నా కూడా దాదాపు 80% జనాభా మధ్యతరగతి పేదతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. ఈరోజు మనం ఫీజులను ఇట్లాగే పెంచుకుంటా పోతూ ఉంటే, అంటే ఇక్కడ ప్రభుత్వమే కాకుండా దయచేసి మిగతా వాళ్ళు కూడా బాగా ఆలోచన చేయాలి. ఇట్లాగే ఫీజులను మనం పెంచుకుంటా పోతూ ఉంటే లాస్ట్కి పిల్లలని కనాలేని పరిస్థితి కూడా వస్తుంది. పిల్లల్ని కనాలంటే భయపడతారు. ఈ విషయాన్ని బాగా పరిగణలోకి తీసుకోవాలి. రాష్ట్ర సమాజం యువత నిర్మాణం, అంటే రాష్ట్ర సమాజం యువతతో నిర్మాణం ఎప్పుడు అవుతూ ఉండాలి. వాళ్ళకి ఇబ్బందులు సృష్టించకూడదు. యువతకి ఎప్పుడు ఇబ్బందులు కాకూడదు. అంటే సమాజం వల్ల యువతకి ఎప్పుడు ఇబ్బందులు రాకూడదు.
అట్లాగే ప్రభుత్వం కూడా తన ప్రయత్నాలను చేస్తూ ఉండాలి, యువతను కాపాడుకునే ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి దీని మీద ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సాధారణ ప్రజలకు, పేద తరగతి, మధ్యతరగతి కుటుంబాలకు ఈ ఫీజులను అందుబాటులోకి తీసుకొని వచ్చి మంచి నాణ్యమైన భవిష్యత్తు అందించి రేపటి తరాలను, నేటి తరాలను మంచి వాళ్ళుగా, రాష్ట్ర సమాజంలో మంచి పిల్లలుగా ఎదిగేలాగా మనం తోడ్పాటు నుంచి మంచి రాజకీయాలను ఎన్నుకుందాం. అట్లాగే ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, ఇక్కడ మనం బాగా గమనించినట్టయితే మీరు కూడా గమనించాలి, ఒక మంచి నాణ్యత గల వ్యక్తిని ఎన్నుకుంటే, మీరు చూడండి, మీ ఇంట్లో ఏదైనా వస్తువు కొనాలనుకుంటే మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తూ ఉంటారు, ఎందుకంటే అక్కడ మీరు డబ్బు పెడతారు. ఇక్కడ మీరు రాజకీయాలలో ఒక మంచి నాణ్యమైన వ్యక్తిని ఎన్నుకుంటే, మీరు బాగా గమనించండి, ఒక రాజకీయాలలో మంచి నాణ్యమైన వ్యక్తిని ఎన్నుకుంటే బాగుపడేది ఆ రాజకీయ నాయకుడు కాదు, మీరు ఎన్నుకున్న ప్రజలు. ఎవరైతే ప్రజలు ఎన్నుకుంటారో ఆ ప్రజలకు సంబంధించి అన్ని అంశాల మీద ఈ రాజకీయ నాయకుడు మాట్లాడడం జరుగుతుంది, పోరాటం చేయడం జరుగుతుంది, వారికి న్యాయం చేయడం జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను డబ్బుకు ఆశపడి దీంట్లోకి రావట్లేదు. ఎక్కడైతే పేద తరగతి, మధ్యతరగతి ప్రజలు ఏదైతే కోల్పోతున్నారో, ఈరోజు విద్యని చూడండి, మీరు విద్యని చాలా వరకు కోల్పోయారు నన్ను అడిగితే. నాకు తెలిసి రేపు విద్య వ్యాపారం అయిపోయింది, అట్లాగే రాజకీయం వ్యాపారం అయిపోయింది, అట్లాగే హాస్పిటల్ వైద్యము వ్యాపారం అయిపోయింది. ఈ మూడు వ్యాపారాలు అయిపోయినాయి. ఇక్కడ డబ్బున్న వాడిదే నడుస్తూ ఉంటుంది, మీది నడవదు, ఇంకా ప్రజలది నడవదు. ఎవరిది నడవదు? పేదలది, మధ్యతరగతి కుటుంబాలది 100% నడవదు. మీరు మంచి వ్యక్తిని ఎన్నుకుంటేనే రేపు మీ మనుగడ, బాగా గుర్తుపెట్టుకోండి, మీరు బాగుపడతారు. ఒకవేళ మీరు మంచి వ్యక్తిని ఎన్నుకోకపోతే నష్టపోయేది ఎవరు? మీరు, ఆ పేద తరగతిలో ఉండే అందరి ప్రజలు, మనం ఎన్నుకునే అందరి ప్రజలు నష్టపోతూ ఉంటారు. కాబట్టి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మంచి రాజకీయ నాయకుడికి పట్టం కట్టండి. అట్లాగే ఒక విద్యకి వ్యాపారం కానివ్వకుండా మనం కాపాడుకుందాం. అట్లాగే ఏదైతే వైద్యం ఉందో దాన్ని కూడా మనం కాపాడుకుందాం. మంచి నాణ్యమైన వ్యక్తిని ఎన్నుకుంటారని ఈరోజు సమస్త ప్రజానికానికి తెలియజేస్తూ నమస్తే.